ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తునందు విశ్వాసముంచి క్రీస్తు మార్గములో నడుచుకుంటున్న మనము దోచుకున్నటువంటి హృదయమును, ఆలోచనను, మనస్సును విడిచిపెట్టి ఈ లోకంలో యేసయ్య ఏ విధంగా అయితే అందరి ఎడల ప్రేమ, గౌరవము కలిగి ఉన్నాడో, అందరికీ మేలు చేసే హృదయము కలిగి ఉన్నాడో, క్రీస్తు బిడ్డలమని ఎంచబడుతున్న మనము ఇతరులది ఆశించకుండా, దోచుకోకుండా వారికి సహాయం చేసినప్పుడు వడ్డీ కోసము ఆశపడకుండా, వారికి ఏదైనా మేలు చేయాల్సి వచ్చినప్పుడు లంచం పుచ్చుకోకుండా పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవించమని యేసుక్రీస్తు ప్రభు మనకు బోధించాడు. అందుకే తన శిష్యులకు అన్నాడు, మీరు రోగుల కోసం ప్రార్థన చేయండి, ఉచితముగా పొందితిరిది ఉచితముగా ఇయ్యండి అన్నాడు. దేవుడు రోగులను స్వస్థపరిచేటువంటి అధికారాన్ని ఆనాడు శిష్యులకు ఉచితంగా ఇచ్చాడు. స్వస్థపరిచేది క్రీస్తు, నీవు ప్రార్థించినప్పుడు విడిపించేది క్రీస్తు, మేలు చేసేది క్రీస్తు. అందును బట్టి నీవు లంచము పుచ్చుకొనవద్దు, ఆశించవద్దు. కనుక ప్రేమ దేవుని దేవుని యొక్క ఆత్మచేత, దేవుని యొక్క మహిమార్థమై జీవించేటువంటి జీవితం నీకు ఉండాలి. దోచుకునే మనసును విడిచిపెట్టి, దోచుకునే హృదయమును విడిచిపెట్టి దేవునికి నమ్మకస్తుడిగా జీవించాలని యేసుక్రీస్తు ప్రభు కోరుతా ఉన్నాడు. ఆ విధంగా జీవించుదాం.